Hi, hello, welcome to Rudra News. Tollywood power star, AP deputy CM Pawan Kalyan ప్రస్తుతం రాజకీయాల్లో బిజీగా గడుపుతూనే మరోపక్క సైన్ చేసిన సినిమాల షూట్ లో సందడి చేస్తున్న సంగతి తెలిసిందే. అలా ప్రస్తుతం Pawan top production banner DVV entertainers banner పై డివివి దానయ్య ప్రొడ్యూసర్ గా వ్యవహరిస్తూనే OG సినిమాలో హీరోగా నటిస్తున్న సంగతి తెలిసిందే. సాహో ఫేమ్ sujeeth డైరెక్షన్ లో రూపొందుతున్న ఈ సినిమా గ్యాంగ్స్టర్ డ్రామాగా రూపొందుతోంది. ప్రియాంక అరుణ్ మోహన్ హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమా షూట్ ఇప్పటికే చాలా ఆలస్యమైన క్రమంలో సినిమాను శరవేగంగా పూర్తి చేసి రిలీజ్ చేయాలని సన్నాహాలు చేస్తున్నారు టీం సభ్యులు. ఈ క్రమంలోనే సినిమాపై అంతంతకు క్రేజ్ పెరుగుతూ వస్తోంది. కాగా సినిమా ఇంకా సర్టిఫైడ్ అయి ఉండగానే థియేట్రికల్ బిజినెస్ పీక్స్ లెవెల్లో జరుగుతోంది. రికార్డు లెవెల్లో హక్కులు అమ్ముడుపోతున్నాయి. అలా తాజాగా థియేట్రికల్ రైట్స్ నైజాం బిజినెస్ లో OG సంచలనం సృష్టించింది అంటూ టాక్ వైరల్ గా మారుతోంది. నైజాంలో రికార్డు ధరకు OG రైట్స్ అమ్ముడుపోయాయట. ఇంతకీ ఆ డీటెయిల్స్ ఏంటో ఓసారి చూద్దాం. మాఫియా బ్యాక్ డ్రాప్ తో ముంబై ఇతర ప్రాంతాల్లో షూటింగ్ జరుపుతున్న ఈ ప్రాజెక్టుకు ఇప్పటి వరకు 250 కోట్ల వరకు ఖర్చయిందట. అంతేకాదు, pawan kalyan 100 కోట్ల రూపాయల రెమ్యూనరేషన్ తీసుకున్నట్టు టాక్ నడుస్తోంది. ఈ క్రమంలోనే సినిమా బడ్జెట్ అంతంతకు పెరుగుతున్న నేపథ్యంలో త్వరగా షూట్ ను పూర్తి చేసి సినిమాను రిలీజ్ చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. దానికి తగ్గట్టుగానే పవన్ కూడా డేట్స్ అడ్జస్ట్ చేసుకుంటూ క్షణం తీరిక లేకుండా షూటింగ్ లో సందడి చేస్తున్నారు. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో గ్రాండ్ లెవెల్లో తెరకెక్కుతున్న ఈ సినిమాకు సంబంధించిన షూటింగ్ ఓ పక్క జరుగుతూనే ఉంది. ఈ క్రమంలోనే బిజినెస్ కూడా ఊపందుకుంది. తాజాగా నైజాం థియేట్రికల్ బిజినెస్ రికార్డు ధరకు క్లోజ్ అయిందట. OG Nizam హక్కులు ఏకంగా 90 కోట్లకు అమ్ముడుపోయినట్లు తెలుస్తోంది. ఇది ఇప్పటి వరకు టాలీవుడ్ ఇండస్ట్రీలోనే హైయెస్ట్ బిజినెస్ అనడంలో అతిశయోక్తి లేదు. ఈ సినిమా ఇతర ఏరియాలకు సంబంధించిన బిజినెస్లు కూడా ఇదే రేంజ్ లో ఉన్నట్టు టాక్ నడుస్తోంది. ఇక గతేడాది పవన్ బర్త్డే సందర్భంగా సినిమా నుంచి రిలీజ్ అయిన glimpse ఆడియన్స్ లో విశేషమైన ఆదరణ పొందింది. ఈ క్రమంలో అనేక సినిమాల్లో నటించే ఆర్టిస్టులు, టెక్నికల్ టీమ్ సినిమాపై ఇస్తున్న హింట్స్ ఆడియన్స్ లో మరిన్ని అంచనాలను పెంచేశాయి. ఇప్పుడు నైజాం బిజినెస్ చేసిన సంచలనం ఆ హైప్ ఆకాశానికి అంటేలా చేసింది. ఈ సినిమాను అక్టోబర్ లో రిలీజ్ చేసేలా టీం ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. అయితే అఫీషియల్ release date మాత్రం అనౌన్స్ చేయాల్సి ఉంటుంది. ఇది ఇవాల్టి టాపిక్. మళ్ళీ మరో అప్డేట్ తో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.